నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు అండి. ఇది ఇలా చేస్తే చాలా బాగా ఉంటుంది. అందరూ దీనికి పంచదార వేసి చేస్తారు, కానీ నేను హాఫ్ బెల్లము హాఫ్ పంచదార వేసానండి. చూడండి, బెల్లము, రవ్వ గ్లాసు, హాఫ్ గ్లాసు చక్కెర తీసుకున్నాను, క్యాష్యూ, ఇలాచి, కిస్మిస్ అండి. ముందు ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు కాసేపు వేగిన తర్వాత మళ్ళీ ఈ ద్రాక్ష వేయాలండి. వీటిని వేయించి ఒక కప్పులోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే నెయ్యిలో రవ్వని వేయించుకోవాలి. రవ్వని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఆ లోపల మనము ఈ పంచదార పాకం తీసుకుందామండి. దీనికి హాఫ్ గ్లాస్కి ఇంకొక చిన్న గ్లాస్ అండి అది, కాబట్టి ఒక గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్కి హాఫే కూడా వేసుకోవచ్చండి వాటరు. కొద్దిగా ఇంకొక స్పూను నెయ్యి వేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలండి, బాగా వేగాలి. చూడండి, చక్కెర పాకము. పాకం అంటే మరీ అరిసెల పాకంలాగా కాదండి, కొంచెము రావాలి అంతే. ఇలా అప్పుడప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలి, పాకము చూస్తుండాలి. యాలకుల పౌడరు వేస్తున్నాను. బెల్లం అండి ఆపేసాను నేను, స్టవ్ ఆపేసి ఆ బెల్లము వేడికే కరిగిపోతుందండి రవ్వలో. బాగా తురుము పెట్టుకున్న బెల్లము చూడండి, కొద్దిగా ఇలా జిడ్డు వస్తే చాలు. ఇట్లా ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పులు, ఎండు ద్రాక్ష అన్నీ దీనిలో వేసి ఆ పాకము కొద్ది కొద్దిగా పోసి కలుపుకోవాలండి. కొంచెము తడి ఎక్కువగానే ఉండాలండి. ఇప్పుడే పట్టకుండా ఒక 10 మినిట్స్ అయిన తర్వాత పడితే అప్పుడు బాగుంటుంది. పాకం కొంచెం ఎక్కువగానే వేసాను చూడండి. ఇదంతా కొంచెము బాగా లాక్కుంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ లడ్డు చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో లడ్డు. మీరు ట్రై చేయండి, సంక్రాంతి స్పెషల్.